పాత ఇంటికి ఇంజనీర్లు ఎస్టిమేట్ చేసి డిప్రిషియేషన్ తీసేసి నెట్ వాల్యూ మీద అంతల డబ్బు ఆ ఇంటి యజమానికి ఇవ్వాలి దిస్ ఇస్ నెంబర్ వన్ నెంబర్ టూ వేజ్ లాస్ అంటే వాళ్ళు ఉపాధి కోల్పోతారు నిజంగా మూసీలో ఎవరి ఇండ్లు పోయినా ఎక్కువ ఎవరిపోతున్నాయి ఈ నిమిషానికి వాళ్ళు ఇనుప సామాను అమ్ముకునేటోళ్ళు రోళ్ళు తయారు చేసేటోళ్ళు లేకపోతే ఏమంటాము గొడ్డళ్ళు కత్తులు వాటిని పదను పట్టేటువంటి వాళ్ళు లేకపోతే అక్కడ ఉండే ఇళ్లల్లో పని చేసుకునేటువంటి వాళ్ళు పాత సీసాలు ఏరుకునే వాళ్ళు పాత బట్టలు అమ్ముకునేటువంటి వాళ్ళు ఇలా చాలా అత్యంత పేదలైనటువంటి వాళ్ళు ఆటోలు నడుపుకునేటువంటి వాళ్ళు రిక్షా రిక్షాపుల్లర్సు హమాలీసు పని పనిచేసేటువంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అది కడు పేదలు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారు మన ఆ పేదలకు పాత ఇంటికి నువ్వు డబ్బులు ఇవ్వలేదు నంబర్ వన్ నెంబర్ టూ వేజ్ లాస్ మన రెండు వేల పద్నాలుగు భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే ఆ ఇంటిలో పెళ్ళైనటువంటి వాళ్ళు ఎందరుంటే అంతమందిని కుటుంబాలుగా గుర్తించాలి పెళ్ళి అయినటువంటి వాళ్ళు ఆ ఇంట్లో ఎందరుంటే అందరిని కుటుంబాలుగా గుర్తించాలి ఒక్కొక్క కుటుంబానికి ఏడు లక్షల యాభై వేల రూపాయల వేజ్ లాస్ వన్ టైం సెటిల్మెంట్ కింద ఇవ్వాలి నంబర్ టూ నంబర్ త్రీ ఆ ఇంట్లో పెళ్ళి కానటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే వారికి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి నంబర్ ఫోర్ ఇంట్లో పెళ్ళయి ఉన్నటువంటి వారందరికీ ప్రతి ఒక్కరికి రెండు వందల యాభై గజాల స్థలము మరియు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వవలను డబుల్ బెడ్రూమ్ ఇల్లతో పాటు ఆ ఇంటికి నల్లా కనెక్షను కరెంటు కనెక్షను డ్రైనేజీ రోడ్సు హాస్పిటలు ఏఎన్ఎం సెంటరు పోస్ట్ ఆఫీసు అన్ని దేవాలయము చర్చు మజీ అన్ని వసతులతో కూడినటువంటి కాలనీని యాజ్ ఇట్ గా నిర్మించి ఇవ్వాలి పెళ్లి కాని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఐదు లక్షలు అన్నాం కదా దాంతో పాటు వారికి కూడా రెండు వందల యాభై గజాల స్థలాన్ని కూడా ఇవ్వాలి దీస్ ఆర్ ద పాయింట్స్ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ యాక్ట్ ఇందులో ఒక్కటని అమలైందా వైసాప్ ఈ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ ఫీజు ఎగ్జామ్ అనే చేయాలి గవర్నమెంటే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి సెలబుల్ రైట్స్తో కూడిన ఇల్లు ఇవ్వాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళది ఆస్తి మనం తీసుకుంటున్నాం కనుక మనం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వందల యాభై గజాల స్థలము కట్టిన ఇల్లును రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి పూర్తి హక్కులతో కూడినటువంటి ఇల్లు వాళ్ళకి ఇవ్వాలి ఇది మన భూసేకరణ చట్టం వీళ్ళు చేసింది ఏంది కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్లో నెట్టేసింది వాళ్ళని ఖతం అది కూడా అసైన్మెంట్ కొత్తదే కాగిధం ఇచ్చారు అది సెలబుల్ రైట్ కాదు హక్కు లేదు దాని భూమి లేదు అది ఏంటి అపార్ట్మెంట్ అది పేదల కోసం కట్టిన అపార్ట్మెంట్ లాగా కట్టింది రేపు వాళ్ళకి ఏముంటుంది వాళ్ళకి రైట్ ఏముంటుంది దాని మీద అంటే నువ్వు మొత్తంగా మోసం చేసినావు భూసేకరణ చట్టంలో ఏ ఒక్కటి కూడా చేయలేను బేసికల్లీ పాత ఇంటికి డబ్బులు ఇవ్వలేదు నష్ట ఉపాధికి కోల్పోయే వారికి డబ్బులు ఇవ్వలేదు వాళ్ళకు హౌస్ సైటు విత్ బిల్ట్ హౌస్ ఇవ్వాలి అది ఇవ్వలేదు పెళ్లిగాని కాని పిల్లలకు సాయం చేయలేదు అంటే ప్రజల్ని మోసం చేసిండు రేవంత్ రెడ్డి పార్లమెంట్ను కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి బికాస్ ఆయనే మున్సిపల్ మినిస్టర్ ఆయన సంతకంతోనే ఢిల్లీకి పోతుంది ఫైల్ పార్లమెంట్లో ఏదైనా సమాధానం చెప్పాలంటే రాష్ట్రంలో సంబంధిత శాఖ మంత్రి యొక్క అప్రూవల్తోనే ఆ సమాధానం పార్లమెంటుకు వెళ్తుంది ఇవాళ మున్సిపల్ మంత్రి ఆయనే ముఖ్యమంత్రి ఆయనే ఆయనే ఇలా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిండు కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేసిండు పార్లమెంటును కూడా రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఇండ్లు కూలగొట్టింది కదా బైసాబ్ మీరు ఫోటోలు కూడా ఉన్నాయి ఇక్కడ ఈ పేదల ఇండ్లు కూల్చేసిండ్రు ఇప్పుడు ఈ ఇండ్లకు మరి ఇప్పుడు డబ్బులు ఇవ్వాలంటే కూడా ఇల్లుని ఎట్లా ఎస్టిమేట్ చేస్తావు హౌ డూ ఎస్టిమేట్ దీస్ హౌసెస్ హౌ విల్ యూ కంపెన్సేట్ దీస్ పూర్ పీపుల్ వీళ్ళకి ఎవరు బాధ్యత ఇప్పుడు మూసీలో కూడా చూసి సాబ్ ఇప్పుడు సన్నయి నొక్కులు నొక్కుతురు మళ్ళా ఏమని లేదు అనుమతులు ఇప్పుడు ఇండ్లు కూల్చాం ఇక కొత్తవి మాత్రమే కఠనీయమంటు మరి కూల్చిన సంగతి ఏంది చెప్పాలి కదా హైడ్రా కమిషనర్ చెప్పాలి కదా ముఖ్యమంత్రి కూల్చిన మూసీ ఇండ్ల సంగతి ఏంది సారీ హైడ్రా ఇండ్ల సంగతి ఏంది నాకు ఇంటికి అన్ని అనుమతులు ఉన్నాయి అని కుయ్యో మొర్రో అని మొత్తుకున్నా కాళ్ళ మీద పడి వేడుకున్న రోడ్డు మీద పడి గిలగిల కొట్టుకున్నా కనికరం లేకుండా పేదల ఇండ్లు కూల్చింది కదా హైడ్రా పేరిట ఇప్పుడేమంటున్నారు లేదు లేదు కట్టిన ఇండ్లు కూల్చం ఇండ్లల్లో ఉన్నోళ్ళని కూల్చమంటవి ఆ చిన్న పాప నా పుస్తకాలు తెచ్చుకుంటా మా నాన్న కొనిచ్చిన వాటర్ బాటిల్ తెచ్చుకుంటా అంటే కూడా ఆ పసిపిల్ల మీద కూడా కనికరం లేకుండా ఇండ్లు కూలగొట్టారే ఆ పాపానికి బాధ్యుడెవడు ఆ చేసిన అన్యాయానికి ఎవరికి శిక్ష వేయాలో నిర్ణయించండి ఇప్పుడేమంటున్నారు లే మేము ఇక కొత్తవి కూల్చాము అంటుండ్రు ఏదో డేట్ పెడతాము అంటున్నారు మరి కూల్చిన వాటి సంగతి ఏంటి వాళ్ళు గట్టింది డబ్బులు కట్టిండ్రి పేదెంత ద కంపెన్సేషన్ కంపెన్సేషన్ ఇచ్చినా వాళ్ళు పడ్డ క్షోభ వాళ్ళు పడ్డ బాధ వాళ్ళు పడ్డ అనుభవించిన నరకమైతే పోదు కదా తక్కువ బాధన వర్షం పడుతుంటే నడి రోడ్డు మీద పడేసిండ్రు పిల్లల పుస్తకాలతో సహా బట్టలతో సహా కట్టు బట్టలతో ఇండ్లకెళ్ళి బయటకు వెళ్ళగొట్టి గోసపుచ్చుకున్నారు కదా ఇప్పుడు మళ్ళీ డేటు మారిస్తే నీ నిర్ణయం మారచ్చు కోర్టు మొట్టికాయలు వేస్తే మార్చుకున్నావు కానీ ఆ పడ్డ క్షోభకు ఎవరు బాధ్యత వహించాలి ఆ పడ్డ బాధకు ఎవరు బాధ్యత వహించాలి ఆ కూలిన ఇల్లుకు ఇలా కంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళని కాపాడుకోవాలనే వద్దా